Talk about Pallavi Prashanth nomination నిన్న. అది నాకు నిజంగా ఎంత బ్యాడ్ అనిపించిందంటే, అప్పటికప్పుడు నన్ను లైవ్ చూస్తున్నప్పుడు ఒక స్టోరీ పెట్టాను. I just want talk few points. First point వచ్చేసి, రారా రా రే అని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడారు కొంతమంది ప్రశాంత్ని. అండ్ ప్రశాంత్ అప్పుడు కూడా అన్న, అక్క, చెల్లె అంటూ ఆ, చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటా అతను పాయింట్స్ చెప్పాలని ట్రై చేస్తుంటే ఆపేశారు. అదే సిచ్యువేషన్లో శివాజీ గారు ఉండుంటే I think so no one would have talk a single word. అదే ప్రశాంత్ కాబట్టి ఒక ఒక ఈజీ వేగా తీసుకున్నారు ప్రశాంత్ని. అండ్ ఇంకొకటి, ప్రశాంత్ ఇలా అడిగాడు వీడియోస్లో, ప్లీజ్ బతిమలాడాడు. ఎస్ he did, అందరికీ తెలుసు. అది పదిసార్లు అతన్ని రిమైండ్ చేస్తున్నారు, నువ్వు అట్లా అడుక్కుని వచ్చావు అని చెప్పి. That was totally bad. And అతను గేమ్ ఆడడానికి వచ్చారు. ఒకళ్ళని అడిగేటప్పుడు డెఫినెట్లీ చేతులు జోడించి అడుగుతారు, ఎవరు కోపంగా అడగరు. అండ్ వచ్చిన తర్వాత ఆ గేమ్ కోసం ఆడుతున్నాడు అతను. గేమ్ కోసం ఆయన ఫైర్ అవుతున్నాడు, ఆల్ ఎమోషన్స్ చూపిస్తున్నాడు. So what's wrong in that నాకు అర్థం కాలే. అండ్ రతిక మొత్తం టోటలీ చేంజ్ అయిపోయింది ఆ నామినేషన్స్లో. నువ్వు ఇక్కడ నేను ఇక్కడ బిగ్ బాస్ గేట్ దగ్గర కూర్చుంటుండే, ఆ, అడుక్కుంటుండే అని చెప్పినప్పుడు లైక్ లిటరలీ రతిక ఒక మాట అన్నది, మరి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి. I really felt bad. అమ్మాయి ఎంత హోప్ ఇచ్చింది అబ్బాయికి స్టార్టింగ్లో. She also mixed, ఒక ట్రాక్ చేయాలని ట్రై చేసింది, which did not form. And don't worry buddy, your you will rock for sure Prashanth.